అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అన్యాయం చేయవద్దన్న మాజీ ఎమ్మెల్యే బీజేపీ రాష్ట్ర నాయకులు సైదిరెడ్డి.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో పదిహేను రోజులుగా ధర్నా చేస్తున్న అవుట్ సోర్సింగ్ సిబ్బందికి బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో సంఘీభావ కార్యక్రమాన్ని నిర్వహించారు. అవుట్ సోర్సింగ్ పద్ధతిలో జీవనోపాధి పొందుతున్న చిరు ఉద్యోగులను సైతం కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుందని ఆయన అన్నారు. ఆరు నెలలుగా జీతాలు లేక ఇబ్బంది పడుతున్న వారి గురించి ఆలోచించే తీరిక జిల్లా మంత్రికి ఏమాత్రం లేదని, కేవలం కమీషన్లకు కక్కుర్తిపడి ఏజెన్సీలను పదే పదే మార్చడం వలన ఇబ్బందులు తలెత్తుతున్నాయని పేర్కొన్నారు సైదిరెడ్డి. జిల్లా కలెక్టర్ వద్ద అవుట్ సోర్సింగ్ సిబ్బందికి జీతాలు చెల్లిస్తానికి నిధులు ఉన్నాయి, కానీ రాజకీయ నేతల ఒత్తిడి వలన నిర్లక్ష్యం చేస్తున్నామని విమర్శ చేశారు. జిల్లా మంత్రికి ఒత్తిళ్లకు తలొగ్గి కలెక్టర్ సైతం అవుట్ సోర్సింగ్ సిబ్బందిని ఇబ్బంది పెట్టడం తగదన్నారు. ఇప్పటికైనా పెండింగ్లో ఉన్న ఆరు నెలల జీతాలను చెల్లించి వారి కుటుంబాలని ఆదుకోవాలని, లేకపోతే బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో ఉద్రిక్తతలను తీవ్రం చేస్తామని హెచ్చరించారు.
ఈరోజు గవర్నమెంట్ ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి గత ఐదు నెలలుగా జీతాలు ఇవ్వకపోవటం, అందరు కూడా శాలరీస్ చాలా చిన్న శాలరీస్, పదిహేను వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు. అందరు కూడా ఏదో అనుకున్నట్టు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీలు అంటే ఏదో టెంపరీ ఎంప్లాయీలు కాదు, అందరు కూడా స్కిల్డ్ ఎంప్లాయీస్ ఇక్కడ ఉన్నోళ్ళు. అంటే అప్పటికప్పుడు మళ్ళీ ఒకళ్ళ గవర్నమెంట్ రాగానే ఇంకొకరు తీసేయడానికి ఆ స్కిల్స్ కూడా దొరికేటోళ్ళు కాదు. టెక్నీషియన్స్, ఎమర్జెన్సీ వార్డ్ టెక్నీషియన్స్ వీళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడ ఉన్నారు, దాదాపు నూట ఇరవై మంది. వీళ్ళందరికీ ఐదారు నెలల నుంచి ఈరోజు చిన్న చిన్నోళ్ళు రెంట్లు కట్టుకోవాలా, పాల బిల్లులు కట్టాలా, పిల్లల స్కూళ్ళు ఫీజు కట్టాలా, కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళకి రెంట్లకు ఉండేటోళ్ళు వీళ్ళందరినీ ఇచ్చే పరిస్థితి లేదు. ఐదు నెలల నుంచి ఇండ్లల్లో ఉండే పరిస్థితి లేదు వాళ్ళు. ఇది తెలిసినాక అందరం కూడా వచ్చి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ సంఘీభావంగా ప్రకటించాలా, వాళ్ళ శాలరీస్ వాళ్ళకి ఇప్పియాలా. వీళ్ళంతా అనుకున్నట్టు వీళ్ళు ఇప్పుడు చూస్తూనే ఉన్నాం మనం హాస్పిటల్ రెండు సంవత్సరాలైంది ఈ ప్రభుత్వం వచ్చి, రెండు సంవత్సరాల్లో తట్టెడు మట్టి పోసింది లేదు. ఎంతసేపటికి అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ అవుట్సోర్సింగ్ కాంట్రాక్టర్లు మారవాలా, కాంట్రాక్టర్ల గొడవ, కమిషన్ల గొడవ తప్ప ఎంతసేపు జనాలు ఎట్లున్నారు, వాళ్ళ పనిచేసే వాళ్ళ జీతాలు వస్తున్నాయా రావట్లేదా అనేది ఆలోచించేది లేదు. ఈరోజు హాస్పిటల్ చూస్తూ ఉన్నాం. ఇప్పుడు నేషనల్ మెడికల్ కౌన్సిల్ నుంచి అక్రిడేషన్ కూడా పోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే మెయింటెనెన్స్ లేదు. హాస్పిటల్కి పోతే లోపల పేషెంట్లకు మూడు వేలు, ఐదు వేలు, అబ్బాయి పుడితే మూడు వేలు, అమ్మాయి పుడితే రెండు వేలు వసూళ్ల కార్యక్రమాలు మొదలుపెట్టింది. వీటన్నిటిని కూడా ఎట్టి పరిస్థితుల్లో సరిచేయాలా. ఇంకొకటి, ఇక్కడ ఈ శాలరీస్ ఇవ్వటానికి ఆల్రెడీ గవర్నమెంట్ అకౌంట్లో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పంపించిన డబ్బులు దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు నాలుగు కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ నాలుగు కోట్ల రూపాయలు కూడా ఈరోజు ఇచ్చే పరిస్థితి లేదు. ఆల్రెడీ బ్యాంకులో ఉన్న వాటిని కూడా ఇవ్వకుండా, బ్యాంకులో ఉన్న వాటిని ఇవ్వకుండా, ఇంతకుముందు ఏంటంటే ఏదో జెడ్పీ చైర్మన్, జెడ్పీ సీఈఓకో ఉండేది. కానీ దీన్ని మొత్తాన్ని కూడా కలెక్టర్ కట్టబెట్టిండ్రు. కలెక్టర్ అకౌంట్లో రెండు కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈరోజు ఆ అకౌంట్లో ఉన్న డబ్బులు కూడా ఇవ్వకుండా, ఎందుకంటే ఇదంతా కారణం మన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈడ ఏంది అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టులు మారవాలా. ఇక్కడ ఒక్కడనే కాదు, అన్నిట్లలో కూడా ఆ కాంట్రాక్టులు మారవాలా. కాంట్రాక్టులు మార్చి తన అన్నాయులకి కాంట్రాక్టులు వచ్చినాకనే మేము డబ్బులు ఇస్తాం కానీ లేకపోతే ఇయ్యమని అమాయకుల జీవితాలతో ఆడుకుంటా ఉన్నారు. అయ్యా, మీ కమిషన్ల గొడవ, కాంట్రాక్టర్ల గొడవ పక్కన పెట్టండి. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు టెక్నీషియన్స్ వీళ్ళంతా వీళ్ళ శాలరీలు వేసి వాళ్ళని రోడ్డు మీద పడకుండా చూడండి. మొన్ననే చూసినాం, మొన్న దీంట్లో ఒక ఎంప్లాయ్ మొన్న ఆత్మహత్యాయత్నం చేసింది ఇక్కడే. ఎందుకంటే ఇంట్లో ఖర్చులు భరించలేక ఆరు నెలల నుంచి శాలరీలు రాక. దీని అందరికి ముఖంగా చెప్తా ఉన్నాం, అయ్యా కలెక్టర్ గారు, మీకున్న అధికారాలను ఉపయోగించండి. అంతేగాని మంత్రి గారు చెప్పిండనో ముఖ్యమంత్రి గారు చెప్పిండనో వీళ్ళ నోట్లో మట్టు కొట్టవాకండి, మీకు వీళ్ళ ఉసురు తగులుతుంది. ఈరోజు దసరా పండగ రోజు అందరూ సంతోషంగా ఉండి పండగ చేసుకుంటా ఉంటే వీళ్ళేమో రోడ్ల మీద హాస్పిటల్ ఎదురు కూర్చోవాల్సి వస్తూ ఉంది. ఇది ఇంతటితో పోనీయం. రేపెట్టి పరిస్థితుల్లో ఈ ఒక్కానే కాదు ఈ పరిస్థితి, సిద్దిపేట కాలేజీ కానించి ఏ మెడికల్ కాలేజీ కాడ కూడా ఈరోజు గొడవంతా కూడా కమిషన్ల గొడవలే. అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టర్లు మారవాలా, కమిషన్లు కొట్టాలా. మనం చూస్తూనే ఉన్నాం, చేసిన కాంట్రాక్టులకు డబ్బులు రావాలన్నా ముప్పై శాతం దాకా కమిషన్లు. ఎంతసేపటికి కమిషన్ల కోసం గవర్నమెంట్ని ఇక్కడి నుంచి పంపించాలా? మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, కలెక్టర్ గారిని ధర్నా చేస్తాం, హాస్పిటల్ నడవనీయకుండా చేస్తాం. ఈ ఒక్కడే కాదు, రాష్ట్ర బీజేపీ పార్టీ దృష్టికి తీసుకుపోతాం. రాష్ట్ర స్థాయిలో వీళ్ళకు సంఘీభావంగా శాలరీస్ వచ్చేంత వరకు, అంతేకాదు వీళ్ళని పర్మనెంట్ అయ్యేటట్టు కూడా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి.
భారత్ మాతాకి.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.